మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుపై నిన్న మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు చేసిన ఆరోపణలను ఖండిస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. అసలు ఈ మీడియా సమావేశానికి సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు టీపీసీసీ ఉపాధ్యక్షులు చిట్ల సత్యనారాయణ గారు, చెప్పండి, నిన్న ఎమ్మెల్యేపై, అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యేపై తీవ్రమైన ఆరోపణలు చేసింది, దీన్ని మీరు ఎట్లా చేస్తారు?
నిన్న ప్రెస్ మీట్లో దివాకర్ రావు గారు మాట్లాడుతూ అధికారులను బెదిరిస్తూ ప్రేమ్ సాగర్ రావు గారు అవినీతి చేస్తున్నారని చెప్పి పాడిందే పాట మళ్ళీ అదే పాట పాడాడు. కానీ ఎన్నిసార్లు చెప్పినా ఈ దివాకర్ రావు గారికి బుద్ధి రాదని చెప్పి ప్రజలే గ్రహిస్తున్నారు. ఎందుకంటే గతంలో 20 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నాడు. ఏ ఒక్క రోజు కూడా మంచిర్యాల గురించి 119 నియోజకవర్గాలలో మాట్లాడుకున్న సందర్భం లేదు. కానీ ఈరోజు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు అయిన తర్వాత డే వన్ నుంచి ఈ రోజు వరకు దాదాపు 1000 కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి శభాష్ అని అనిపించుకోవడం కాదు, అక్కడ ముఖ్యమంత్రి గారికి ఉన్న డిప్యూటీ సీఎం గారికి పోటీ పడి వల్ల అభివృద్ధిలో దూసుకెళ్తున్న సందర్భం ప్రజలు గ్రహిస్తున్నారు. అయినా అది జీర్ణించుకోలేకుండా ఎంతకాలము విమర్శలు చేసుకుంటూ ఎప్పుడు ప్రజలల్లా దివాకర్రావును మర్చిపోతుండ్రు కదా అని చెప్పి జీర్ణించుకోలేక ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి చౌకాబారు విమర్శలు చేయడం తప్ప ఆయనకు తెలిసింది ఏం లేదు. ఖబర్దార్ దివాకర్ రావు, ఈ సందర్భంగా చెప్తున్నాం, నిన్ను ప్రజలు క్షమించరు. నువ్వు ఎంత మత్తుకున్నా ఇంకో పగటి కాళ్ళగా అంటుండే ఏమని, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వస్తాడట, ఇక్కడ మళ్ళీ ఆయన కొడుకు ఎమ్మెల్యే అవుతాడట. ఇదైతే పెద్ద జోక్ అన్నట్టు. ఒక పక్క అక్కడ అన్నా చెల్లెళ్ళు కవిత, కేటీఆర్, హరీశ్రావు కుక్కల కొట్లాట కొట్లాడుకుంటూ మూడు ముక్కలు చేసుకోవడానికి బీఆర్ఎస్ను సిద్ధంగా ఉంటే అక్కడ కనుమరుగయ్యే పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది పార్టీ. ఇక్కడైతే మిమ్మల్ని మర్చిపోయారు. దివాకర్ రావు అనేది ఎక్స్పైర్డ్ మెడిసిన్ అయిపోయింది ఇక. అప్పుడు ఏంటంటే ఏదో జనం ఒక అవకాశం ఇచ్చారు, డెవలప్ చేస్తాను చూసి చూసి విసుకెత్తి నిన్ను తీసి మూడో స్థానంలో పక్క పడేసారు. అయినా కానీ సిగ్గు ఒగ్గు లేకుండా మళ్ళీ అభివృద్ధి చేస్తున్న ప్రేమ్ సాగర్ విమర్శిస్తున్నాడు. ఇంకో మాట అన్నాడు, మేము వచ్చినాక మీ అంత చూస్తామని. సిగ్గుండాలే, మొన్నటిదాకా 10 సంవత్సరాలు పాలించింది మీరే, మీరు ఏం బీకిరు? మా మహిళా సోదరులు వచ్చి మీ ఇంట్లో వచ్చి గంట 2 గంటలు ధర్నా చేస్తే అది భరించలేక గోడ దునికిపోయింది నీ కొడుకు, అక్కడ సమాధానం చెప్పలేక. ఇంకా అంతకు మించి నువ్వు వీకేదే ఉంటుంది, నాకు అర్థం కావట్లేదు. అధికారంలో ఉన్నప్పుడే మీరు ఏం వీకలేదు, ఈ రోజు మేము అధికారంలో ఉన్నామని చెప్పి మేము విర్రవీగట్లేదు. మేము తలుసుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతాం, కానీ మేము ఏం చేయం. ఎందుకంటే నీ పిచ్చి వాగుడు అట్లే వాగుతావు, నేను ప్రజలు అసహించుకుంటారు, తిరిగి నీకు అవకాశం ఇవ్వరు. ఇక్కడ అభివృద్ధి దాత పెద్ద ప్రేమ్ సాగర్రావు గారు ఉన్నారు, వారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం 119 నియోజకవర్గాల్లో 1-2 ప్లేస్లో నిలుస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ ఇంత అభివృద్ధి చేసినప్పటికీ కూడా అవినీతి ఆరోపణలు చేస్తూ దాడులకు పురిగొల్పుతాడని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు, దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇప్పుడు మంచిర్యాల నియోజకవర్గంలో దాడులు అనేటివి ఇప్పటి నుంచి కొత్తగా వచ్చినవి ఏమేం కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు చేసినవి కాదు. గత 20 ఏళ్ళుగా దాడులు అంటే ఎవరికైతే ఎవరి ప్రత్యర్థులు అంటే వారి వారికి సంబంధించి వారి పర్సనల్ మరి దాడులను కూడా ఈరోజు మరి ప్రేమ్ సాగర్ గారి మీద మరి వేస్తున్నారు. దాన్ని ఎప్పటి నుంచో ఖండిస్తున్నాం. అంటే 2023 ఎలక్షన్లకు బిఫోర్ కూడా మరి రౌడీ గూండా అని చెప్పేసి పోస్టులు కావచ్చు, పోస్టులు కూడా రిలీజ్ చేసిన మరి ఆ దిక్కుమాల సంత ఉంది బీఆర్ఎస్ నాయకుడు దివాకర్ రావు దగ్గర. వాళ్ళన్నీ ఆ మాటలన్నీ ఖండిస్తూ ఈరోజు భారీ మేరటితోని అంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో బీఆర్ఎస్ టికెట్ తెచ్చుకొని ఆ గాల్లో గెలిచిన ఘనత నీదైతే, మా ప్రేమ్ సాగర్ గారు ప్రజల ఆదరణ పొంది ప్రజల ప్రేమను పొంది భారీ మెజార్టీ అంటే ఈ రాష్ట్రంలోనే ఒక 4వ స్థానంలో మరి గెలిచినటువంటి ఘనత ఈరోజు మా మంచిర్యాల ప్రజలకు గెలిపించినందుకు, అదేవిధంగా మరి గెలిచినందుకు మా ప్రేమ్ సాగర్ దక్కుతుంది. ఏదైతే ఈ మధ్యకాలంలో మరి మళ్ళీ మీడియాకి ఎక్కాలి, ఇక్కడ అభివృద్ధి మరి ఉరుకులు పరుగులు తీస్తున్నది. ఈ అభివృద్ధి కార్యక్రమంలో మరి మేము ఎప్పుడు మరి భాగస్వామ్యం అని చెప్పేసి ఒక కొత్త ఒరవడికి నాందికి లేపి ఈరోజు అభివృద్ధిని అడ్డుకునేందుకు అధికారుల మీద నిందలు మోపుతూ అధికారులను భయభ్రాంతానికి గురి చేస్తున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారులకు మేము ఖచ్చితంగా మరి అండగా ఉంటాం. మేము చేసే అభివృద్ధిలో ఖచ్చితంగా అధికారుల భాగస్వామ్యం ఉంటుంది. ఇటు అధికారులు కావచ్చు, ఇటు మరి ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు జోడెద్దులై పనిచేస్తేనే మరి అభివృద్ధి ముందుకెళ్తుంది, ఇటు ప్రజలకు సంక్షేమ పథకాలు చేరుతాయి. ఆ క్రమంలో ఈరోజు మేము పోతున్న సందర్భంలో మొన్నటికి మొన్న కూడా రేషన్ కార్డులు పంపిన విషయంలో కూడా మరి చిన్న ఒక చీఫ్ ఒక బయట ఏదైతే మరి తెలిసి తెలియని వ్యక్తి ఏదైతే మాట్లాడతారో ఒక చీప్ క్యారెక్టర్ గల వ్యక్తి ఆ విధంగా మరి ఈరోజు ఒక ఎంఆర్ఓకు ఆర్డీఓలకు ఫోన్ చేసి వారు వాళ్ళను భయపడించిన ఘనత. అంటే ఈరోజు అధికారులకు ఫోన్ చేపించి భయపిస్తున్నాం అంటే నీ దిగుజాడుతనం ఏడుదాకా పోయింది దివాకరం అని చెప్పి అడుగుతున్నాం. నువ్వు నీ కాలంలో నీ 20 ఏళ్ల కాలంలో ఈ మంచాలకు ఏం ఒరగబెట్టినావు అది చూపెట్టాలి. ఫస్ట్ అది చూపెట్టిన తర్వాత నేను ఇది చేసినా అది చేసినా అని చెప్పేసి ప్రజలకు నీ ఏదైతే నీ బుక్ చూపెట్టు, తర్వాత నువ్వు ఎవరైతే మరి ఎదుటి వాడిని మరి అభివృద్ధి చేస్తానని చెప్పేసి నిందించు. కానీ నువ్వు చేసింది అసలు నువ్వు చేసింది ఏం లేక ఇదంతా నడుస్తుంది, మళ్ళీ నాకు ఈ మంచాల గడ్డ మీద పుట్టగతులు ఉన్నాయి, నాకు నా కొడుకు ఉండాయని చెప్పి ఉద్దేశంతో ఒక మరి కుట్రవన్నీ ఈరోజు ప్రజలకు లేనిది లేని అంటే ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చెప్పి ఒక అబద్ధాలు సృష్టించి ఈరోజు ఒక మంచిర్యాల ప్రజల మరి ఒక ఆలోచనలో ఏదో ఒక తేడా చేయాలని చెప్పేసి ఉద్దేశం చేస్తున్నాం. నీకు సాక్షిగా చెప్తున్నాం, ఈరోజు మంచిర్యాల గడ్డ ప్రజల సాక్షి చెప్తున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా మొత్తం చూస్తున్నారు ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం అభివృద్ధి జరుగుతున్నది. ఈరోజు మంచిర్యాల మరి గత 20 ఏళ్ళ కింద ఎట్లుండే, మరి ఇప్పుడు ఎట్లుండే. ఈరోజు మార్కెట్కి పోదామంటే బండి పట్టుకొని పోదామంటే మరి పోని సందర్భంలో ఈరోజు ఒక 2 కార్లు 2-3 కార్లు పోయే సందర్భం తీసుకొచ్చిన ఘనత కూడా ఈరోజు ప్రేమ్ సాగర్ గారిది. దాదాపుగా 77 కోట్లతోని అభివృద్ధి పనులు కూడా ప్రారంభమవుతున్నాయి.
అంతేకాకుండా అసలు నీ కళ్ళు కూడా అటు దివాకర్ రావు అనే వ్యక్తికి కళ్ళలో కూడా ఆలోచన రాదు. ఇండస్ట్రియల్ పార్క్ అనేది 250 ఎకరాలను ఇటు రైతులను ఒప్పించి పట్టాదారులు అందరినీ ఒప్పించి ఈ రోజు 250 ఎకరాలను ప్రభుత్వానికి మరి అప్పచెప్పిన ఘనత ఈ రోజు ప్రేమసారావు గారిది. అందులో మరి అందరికీ ఎవరికైతే ఇక్కడ ఇండస్ట్రీ పెట్టుకోవాలి, ఒక మంచి మరి ఇండస్ట్రీని పెట్టుకొని మరి 10 మందికి ఉపాధి కల్పించాలో అందరికీ ఈరోజు అవకాశం కల్పించే దిశగా ప్రేమసారావు గారు చేస్తున్నారు. అలాంటి నువ్వు అభినందించక ఈరోజు అబండాలు చేసిన పక్కన పెట్టని చెప్పేసి చెప్తున్నాం. అంతేకాకుండా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మీరు మీడియా సాక్షి చెప్తున్నాం, మీరందరూ కూడా మరి మీరందరూ మంచిర్యాల వాళ్ళే, మీరందరూ కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే. ఈరోజు మాతా శిశు వల్ల ఆడబిడ్డలు గోసపడ్డ సంగతి మా అందరం చూడలేదా? ఆ రోజు మా మహిళలు కావచ్చు, మేము కావచ్చు, అందరిని తీసుకుపోయి స్ట్రక్చర్ల మీద రక్తం కారుతుంటే తీసుకొచ్చి మరి ప్రభుత్వ హాస్పిటల్లో వేసిన సందర్భం మీకు గుర్తులేదా? ఈరోజు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కళ్ళకు కూడా మీ కళ్ళకు కళ్ళకు రాని విధంగా, నీ కళ్ళకు కనబడే విధంగా ఈరోజు నువ్వు బయటికి కారు తీస్తే ముంగటనే మరి నీ ఇంట్లోంచి బయటికి వెళ్ళం కనబడేది సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. అది కనబడద్దు, నాకు చేపల మార్కెటే కావాలి, నాకు అక్కడ ఏదైతే మరి మార్కెట్ ఉంటేనే మరి మంచిగా ఉంటుంది అని చెప్పేసి అనే ఉద్దేశంతో నువ్వు మార్కెట్ కట్టినావు. ఎలక్షన్ల ముందే చెప్పినాం, మేమేదో ఎలక్షన్ తర్వాత వచ్చి దీన్ని కూల్స్తామని చెప్పేసి మేము అనలే. ఎలక్షన్ల ముందు ఎలక్షన్లో ఇచ్చిన హామీల భాగంగానే అది కూల్స్తామని చెప్పినాం. ప్రజల సాక్షిగా దాదాపుగా 5,000 మంది జనాలు చూస్తుండగా అక్కడ కూలుస్తుంటే వచ్చి వాళ్ళ సాక్షిగా ఈరోజు కూల్చే సందర్భం, అది కూలుస్తుంటే అందరు చప్పట్లు, ఈరోజు పటాకాలు కొట్టిన సందర్భం మేము గుర్తుపెట్టుకోవాలి. అది కూలగొట్టినాం, ఖచ్చితంగా 2 ఏళ్లలో సూపర్ స్పెషాలిటీ నిలబెడతా అని చెప్పినాం. దాదాపు సంవత్సరం కూడా కాలే, ఇంకా 10వ తారీఖు వస్తే మరి 10వ నెల వస్తే సంవత్సరం అవుతుంది. ఇప్పటికీ 2 స్లాబులు, ఈరోజు ఒక స్లాబ్ పూర్తయి ఇంకో స్లాబ్ వేసిన సందర్భం. అంటే ఇవన్నీ కళ్ళకు కనబడతలే పడుతున్నాం.
మనతో పాటు పూదరి తిరుపతి గారు, మీరు చెప్పండి, అసలు కూల్చివేతలే లక్ష్యంగా అవినీతికి పాల్పడుతున్నాడు, కూల్చివేతలను అడ్డం పెట్టుకో అని చెప్పి ఆరోపణలు చేస్తున్నాడు, దీన్ని మీరు ఎట్లా?
దివాకర్ రావు గారు ఏదో టైం పాస్ కాక ఉత్తుత్తి ప్రెస్ మీట్ పెట్టి ఏదో టైం పాస్ కానీ పెద్ద మనిషి అండి పాపం, ఏం చేయాలో తోసక ఇక టైం పాస్ ప్రెస్ మీట్ పెట్టి అట్టిగా ఏదో నిరాధారణ ఆరోపణలు చెప్తే అనుకుంటాడు. అసలు ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పబ్లిక్ చూస్తాను ఇలా. కాకపోతే ఏంటంటే 2-3 సార్లు 4 సార్లు ప్రెస్ మీట్ పెడితే మేము చెప్పక తప్పదు. ఈరోజు కూల్చివేతలు అంటాడు. ఈరోజు మంచిర్యాల సర్కిల్స్ అండి, మీరు ఒకసారి మీరు కూడా మీడియా మిత్రులు అందరూ తెలుసు, మంచిర్యాల ప్రజలు తెలుసు, ఒక్కొక్క సర్కిల్ దగ్గర ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ప్రాణాలను బలిగొన్నాడు. ఆ పాపం దివాకర్ రావు దాకదా? ఒక ప్రణాళిక లేదు. ఒక హైవే మీద సర్కిల్ కట్టేటప్పుడు ఎంత ఉండాలి, రోడ్ ఎంత ఉన్నదని ఒక ఆలోచన లేదు, ఎంత హైట్ ఉండాలి లేదు. ఇప్పటికీ ఇక్కడ లక్ష్మీ టాయ్స్ దగ్గర దాదాపు ఒక 7 మంది చనిపోయారు, వెంకటేశ్వర టాయ్స్ దగ్గర చనిపోయారు, అక్కడ ఐబీ దగ్గర యాక్సిడెంట్స్ అయినాయి. అంటే ఒక చిత్తశుద్ధి ఉండాలి, మనం చేసే పని వల్ల ప్రజలకు దానికి ఉపయోగంగా ఉండాలి, ప్రజల లాభం జరగాలి తప్ప ప్రజల ప్రాణాలు తీసుకున్న దాన్ని కూల్చేయకపోతే ఏంటండి? ప్రజల ప్రాణాలను నువ్వు బలిగి ఉన్నావు, దానికి ఎందుకు చెప్పు? అట్లాంటివి తీసిగా తప్పదు, తీసేయాలి. మనం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ప్రజలకు బాగుపడాలని చేయాలి, అభివృద్ధి కావాలని చేయాలి తప్ప నువ్వు అభివృద్ధి నీ డబ్బుల కోసమో నీ కోటి రూపాయల కమిషన్ కోసమో నువ్వు చేస్తే తప్పది. నువ్వు అట్లాంటి కార్యక్రమాలు చేసినావు కాబట్టి ఈరోజు ప్రజల ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ప్రజలు ఇబ్బంది పడరు కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది నా ఆయాములో కావద్దని గౌరవ శాసనసభ్యులు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు ఒక నిర్ణయం తీసుకొని వాటిని కూల్చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం, ఇంకోటి, అక్కడ ఐబీలు ఉన్నటువంటి నువ్వు చేపల మార్కెట్, అదే ఇంటీరియర్ నువ్వు అనుకున్న మార్కెట్ అని చెప్పినావు, అది దాన్ని కూడా కూల్చివేయడానికి కారణం ఉన్నది ఈ మంచిర్యాల నియోజకవర్గము, ఈ మంచిర్యాల జిల్లా కేంద్రము. ఇక్కడ ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి అంటే చుట్టుపక్కల వాళ్ళైతేనేమి వైద్యం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. కరోనా సమయంలో ఇక్కడికి వచ్చి చాలా మంది లక్షల లక్షల రూపాయలు అప్పులు చేసి కరీంనగర్, హైదరాబాద్ పోయిర్రు. అట్లాంటిది ఇట్లా కావద్దు అని చెప్పి ఇక్కడైతే ఐబీ ప్రాంతం అయితే అందరికీ అనువుగా ఉంటుందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఐబీ గెస్ట్ హౌస్ అయితేనేమి, ఆర్డీఓ ఆఫీస్ అయితేనేమి వాళ్ళందరినీ కూడా తీసేసి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటుందని చెప్పి దాని ఉద్దేశం కొద్దే ప్రజలకు సౌకర్యార్థమే కూల్చివేయడం జరిగింది. అంతే తప్ప ప్రేమ్ సాగర్ గారి వ్యక్తిగత అవసరాల కోసము, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కోసము మేము కూల్చేయలేదు. కేవలం ప్రజల కోసము, ప్రజల సౌకర్యం కోసమే మేము కూల్చేయడం జరిగింది. ఇట్లాంటివి కొన్ని కఠినమైన నిర్ణయాలు, ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటేనే అభివృద్ధి జరుగుతుంది. అట్లాంటి ధైర్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ప్రేమ్ సాగర్ రావు గారు ప్రజల కోసం తను ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. ఇట్లాంటి చౌకాబారి చిన్న చిన్న విమర్శలు చేయడం వల్ల మాకు ఏమీ కాదు. ఆకాశం మీద వస్తే ఆయన ముఖం మీదనే పడుతుంది. ప్రజలు పట్టించుకోవడానికి సిద్ధంగా లేరు. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజల అవసరాలు ఏంది, ఈ నియోజకవర్గ ప్రజల కష్టమేంది, సుఖమేందో, ఈ ప్రాంత ప్రజల ఇబ్బందులు ఏందో ప్రేమ్ సాగర్ రావు గారికి తెలుసు. తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో మళ్లీ 10 ఏళ్ళు కూడా ఈ మంచిర్యాల శాసనసభలకు ప్రేమ్ సాగర్ రావు గారు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
అంటే చౌరస్తాల విషయంలో మున్సిపల్ సమావేశాల్లో చౌరస్తాలను మేము తగ్గిస్తానని చెప్పి మున్సిపల్ సమావేశంలో చెప్పినటువంటి ఎమ్మెల్యే గారు ఈరోజు మొత్తానికే కూల్చివేశారు అని బీఆర్ఎస్ నాయకులు ఆరోపణ చేశారు. దీన్ని మీరేం సమాధానం?
కొన్ని సందర్భాల్లో పని మొదలుపెట్టినప్పుడు అది తీయక తప్పదు. అది కొంచెం అది తగ్గియడం విషయంలో చేసినప్పుడు అక్కడ వాళ్ళ నిర్మాణ లోపం కావచ్చు, వాళ్ళు ఎట్లా చేసిందంటే కింద మొత్తం డిస్మెంటల్ మట్టి తీసుకొచ్చి పోసిండ్రు. అసలు అది నాసిరకమైన నిర్మాణం. అట్లాంటి నాసిరకమైన నిర్మాణాలు తొలగించే క్రమంలో అవి ఒక్కోసారి పూర్తిగా కూడా పోతాయి. నాసిరకం మంచిగా కట్టడం కరెక్ట్ ఉంటే నువ్వు ఏమాత్రం కొద్దిగా తొలగించి దాన్ని సెట్ చేయొచ్చు. కానీ నువ్వు నిర్మాణమే పూర్తిగా నాసిరకంగా కట్టినావు కాబట్టి అది తొలగించే క్రమంలో మొత్తం కూడా తీసేయాల్సి వచ్చింది. అంతే తప్ప దాన్ని తీసుకొని మేము ఇక్కడ అమ్ముకోలేదు, మేము చేసుకోవడం జరగలేదు. కేవలం ప్రజల అవసరం నిమిత్తమే అక్కడ వాళ్ళు ప్రజలు ఊహించినట్టుగా, దివాకర్ రావు ఊహించిన విధంగా అక్కడ ఏ విధంగా కడితే మీరు చూస్తారు. ఇంతకుముందు మనం అక్కడ అంబేద్కర్ చౌక్ ఏ విధంగా అయితే ఉందో దానికి ఇంకా మించి కూడా ఈ ప్రాంతంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. దానికి మించి కూడా మేము అక్కడ డెవలప్మెంట్ అనేది చేసి చూపిస్తాం.
అంటే వెంకటేశ్వర టాకీస్ చౌరస్తాలో బీసీల కుల వృత్తులకు సంబంధించిన అక్కడ విగ్రహాలు పెట్టడం జరిగింది. బీసీలను అవమానపరిచే విధంగా దాన్ని కూలగొట్టారని చెప్పి ఆరోపణ చేసి దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఇది కావాల్సుకొని ఏంటంటే వాళ్ళు టీఆర్ఎస్ చేస్తున్న నిరూపణ ఆరోపణ. ఇంకో విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అన్ని కులాలకు, బీసీ సంఘాలకు, అన్ని కులాలకు వాళ్ళ యొక్క కుల భవనాలు నిర్మించుకోవడానికి అందరికీ కూడా డబ్బులు ఇచ్చి గెలిచినాక వెంటనే సంవత్సరం లోపల అన్ని కుల సంఘాలను గౌరవించి పిలిచి అన్ని కుల సంఘాలతోటి మాట్లాడి మేము అందరం వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏ కుల సంఘానికి ఎంత అని చెప్పి ఫండ్ రిలీజ్ చేసిన ఘనత ఎమ్మెల్యే గారికి దక్కుతుంది.
అదేవిధంగా ఈరోజు చూసుకుంటే అన్ని ఇప్పుడు ప్రేమ్ సాగర్ రావు గారికి అన్ని కులాలు అందరితోటి ఆ రోజు అక్కడ ఎస్సీ సమాజానికి సంబంధించిన అందరి కులాలను పిలిచి కూడా అంబేద్కర్ స్టాచ్యూ తీయడం జరిగింది. ఈ రోజు కావాల్సుకొని మీరు బీసీలను రెచ్చగొట్టే విధంగా చేస్తే అది తప్పు. మేము బీసీలు అందరం కూడా, మేము కూడా బీసీఏ, బీసీలు అందరం కూడా ప్రేమ్ సాగర్ రావు వెనకాల ఉన్నాం. బీసీలు కోరుకునేది ఒకటే, మా బీసీ వర్గాలు అభివృద్ధి చెందాలి, మా కుల సంఘాలు అభివృద్ధి చెందాలి, మంచిర్యాల పట్టణం అభివృద్ధి చెందాలనే ఆలోచన మాకు ఉన్నది తప్ప బీసీ వాళ్ళు ఎవరు కూడా అనట్లేదు. కావాల్సుకొని వీళ్ళే బీసీల ముసుగులు వేసుకున్నటువంటి వీళ్ళే అంటారు తప్ప వేరే వాళ్ళు ఎవరు కూడా ప్రేమ్ సాగర్ రావు గారిని కాంగ్రెస్ పార్టీ కానీ ఎవరు కూడా విమర్శించలేరు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇంకొకటి 42% బీసీలకు రిజర్వేషన్ అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వాళ్ళే ఈ రోజు బీసీలకు పెద్దపీట వేస్తారనే విషయం మన బీసీ సోదరులందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి నేను మనవి చేయడం జరుగుతుంది.
ఓకే, మనతో పాటు మహిళా నాయకురాలు హేమలత ఉన్నారు. ఒకసారి వారిని అడిగి చెప్తాం. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, సురేఖమ్మ గారు ఈ ప్రాంత ప్రజలను చాలా దగ్గరలో ఉండి చూసి వాళ్ళ అభివృద్ధిని కోరుకుంటున్నారు. బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
దివాకర్ రావు గారు మొన్నటికి మొన్న లక్షెట్టిపేట పోయి నేను శంకుస్థాపన చేసిన అని చెప్పిండ్రు. ఆ తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ అభివృద్ధి కనబడడం లేదు, శూన్యం అని చెప్పిండ్రు. మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి భౌతిక దాడులు జరుగుతున్నాయి, లేదా భూ కబ్జాలు చేస్తున్నారు, అధికారులను బెదిరిస్తున్నారు, అధికారులారా మేము అధికారంలోకి వచ్చినాక ఖబర్దార్ అని చెప్పి అధికారులను హెచ్చరిస్తున్నారు. దివాకర్ రావు గారు, మాకు నిజంగా ఈ ప్రెస్ మీట్ల ముందు కూర్చొని మీరు మాట్లాడే పదే పదే ఎన్నికల కంటే ముందు నుండి మీరు ఇప్పటి వరకు చేస్తున్న ఆరోపణల్లో మార్పు లేదు, మేము చెప్పేదానిలో కూడా మార్పు లేకుండా పోతుంది. మీరు 4 సంవత్సరాలు ఎమ్మెల్యే అంటే 20 సంవత్సరాలు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కాబడిన మీ 20 సంవత్సరాల అనుభవం, ప్రస్తుతం మీకున్న వయస్సు, దీనిని మర్చిపోయి మరీ దిగజారి కనీసం స్థాయికి మీరు దిగజారడం నిజంగా ఇది సిగ్గుచేటు. మంచిర్యాల ప్రజలు మిమ్మల్ని మర్చిపోతారు అనే ఉద్దేశంతో మీరు ఇట్లా రోజు రోడ్డు మీద కూర్చుంటే వాళ్ళు ఇంకా చీకొడతారు. కనీసం మీ వయసుకి ఇవ్వాల్సిన విలువ, మీ అనుభవానికి ఇవ్వాల్సిన విలువ కూడా ఇవ్వకుండా పోతుంది. మీరు ప్రతిపక్ష నాయకునిగా మీరు చేయాల్సింది, మేము మా పాలనలో గత 20 సంవత్సరాలలో నేను ఇన్ని రేషన్ కార్డులు ఇచ్చినా, లేదు మా బీఆర్ఎస్ పాలనలో 10 సంవత్సరాలు ఇన్ని రేషన్ కార్డులు ఇచ్చినా మీరు తీసేసిండ్రు, లేకపోతే ఇంతమంది లబ్ధిదారులు ఉన్నారు, ఇంతమందికి రేషన్ కార్డులు ఇవ్వమని చెప్పండి. మేము సన్న బియ్యం ఇచ్చినాం కదా, మీరు సన్న బియ్యం ఇస్తలేరు అని చెప్పండి. మేము మా 10 సంవత్సరాలలో మంచిర్యాల టౌన్ కావచ్చు, మంచిర్యాల నియోజకవర్గానికి ఇన్ని ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చినాం, మీరు ఇంకా 20 నెలల్లో ఏం చేస్తలేరు, నేను 10 సంవత్సరాలు ఇన్ని ఇచ్చినామని లెక్క తీసి చెప్పు. మేము మౌలిక వసతులు ఇన్ని కల్పించినాం ప్రజలకి, స్కూల్స్ తీసుకొచ్చినాం, నిరుద్యోగులకు అవకాశం కల్పించినాం, మంచిర్యాల పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దినాం, లేదా రైతులకు ఏ ఇబ్బంది లేకుండా సాగునీరు అందించినాం. ఇవన్నిటికీ ఇప్పుడు ఇబ్బంది పడుతుందని చెప్పి మీ ముందు ప్రెస్ మీట్ పెడితే దివాకర్ రావు గారు 4 కోట్లు పోయినాయి, 4 కోట్లు పోయినాయి అంటే నాకు నువ్వు ఒక్కో కోటి ఇస్తే ఇంక 25 లక్షలు నేను మిగిలిపించి తని కట్టడాలు ఎడగట్టమంటావో చెప్పు, మిగిలిన 3 కోట్ల ముచ్చటేందో గది చెప్పు. అక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూలగొట్టినామని చెప్తాను. ఇవాళ 650 పడకల ఆసుపత్రి అక్కడైతే కనీసం దివాకర్ రావు పేరు కాదు కదా, అడ్రస్ నీ మొహం మీద చీ కొడుతున్నారు ఇప్పుడు ప్రజలు. ఆ రోజు నీ అడ్రస్ ఉండదు, నీ అడ్రస్ను మర్చిపోయే టైం వచ్చింది. ప్రజలు అసలు నిన్ను గుర్తిస్తలేరని మరీ దిగజారి చవకబారిన ఆరోపణలు చేయకండి దయచేసి. ఒక్కొక్క రోజు అంటే దాదాపు అక్కడ దండపల్లిలో 1000 కోట్లు, ఇక్కడ దాదాపు 2000 కోట్ల పైచిలుకు నిధులు తీసుకొచ్చిండు 20 నెలల్లో. అంటే ఒక నెలకి ఎన్ని కోట్ల నిధులు తీసుకొచ్చిండు, ఎంత ప్రజలకు సౌకర్యం జరిగింది, దాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన ఏ పథకంలో ప్రజలు సంతృప్తులై ఉంటే ఈ రోజు మీరు మిమ్మల్ని మూడో స్థానంలో కూర్చోబెట్టే వాళ్ళు కాదు. మీరు కనీసం మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు అని నన్ను కనబడితే నాసంటోళ్ళు నమస్తే అనేటట్టు ఉంచుకోండి సార్, దయచేసి దిగజారకండి. ఇంకొకటి భూ కబ్జాలు అంటున్నారు, లేదా పోలీసుల దాడులు అంటున్నారు. దివాకర్ రావు గారు, మీరు మర్చిపోయిన ఒక విషయం, విజయ్ కుమార్ సార్ ఉన్నప్పుడు మీ కొడుకును నగర బహిష్కరణ చేసిండు, దేనికోసం? దయచేసి గుర్తు చేసుకోండి. ఇక్కడ మంచిర్యాల పట్టణంలో గంజాయి బ్యాచ్ని తయారు చేసింది ఎవరో ఒకసారి మీ గుండె మీద చేసుకొని ఆలోచించండి. అసలు గుండాయిజాన్ని అధికారులు కూడా కష్టపడి పనిచేస్తున్నారు, వాళ్ళకి ఆ ఒత్తిడి ఉంది కానీ రాజకీయంగా ఒత్తిడి లేదు. ఇక్కడ పనిచేసే అధికారులకు వాళ్ళకి ఏం ఒత్తిడి ఉంది? మా సార్ ఎట్లా పరిగెత్తుతుండో, మంచిర్యాల అభివృద్ధి ఎట్లా పరిగెత్తుతుందో దానికి సమానంగా అధికారులు పరిగెత్తడంలో కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కావచ్చు. కానీ అవినీతి పనులు కావచ్చు, లేకపోతే మీలాగా అర్థం పర్థం లేని పనులకు ఆమోదం తెలపడం కోసం వాళ్ళు ఇక్కడ ఇబ్బంది పడతలేరు. వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు, అధికారులు కూడా మాకు సహకరిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సహకరిస్తుంది, మా ప్రేమ్ సాగర్ రావు గారికి ఆలోచన ఉంది. అందుకే మేము జెట్ స్పీడ్ వేగంలో మంచిర్యాల అభివృద్ధిలో ప్రయాణం చేస్తాంది. Thank you.
మొత్తానికి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఈ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధిని ఓర్చుకోలేకనే ఎమ్మెల్యేపై చౌకబారు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ.